రాప్తాడ్ ఎంపీపీగా ఉన్న మీరు అనుకోకుండా అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ అయ్యారు. కేవలం నెల ముందు కూడా మీ పేరు ఎక్కడ వినపడలేదు. ఏం చేశారు, ఏం మ్యాజిక్ చేశారు? అంటే అనంతపురంలో అప్పటికే ప్రభాకర్ చౌదరి గారు బాగా పాతుకుపోయి ఉన్నారు. ఆయన పేరు కాదని మిమ్మల్ని అనౌన్స్ చేసినారంటే మీరు ఏం మ్యాజిక్ చేశారు?
దీంట్లో మ్యాజిక్ చేయడం ఏమి లేదండి. 2024 ఎలక్షన్స్ అంటే 2023 డిసెంబర్లో నేను నారా lokesh గారిని కలవడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ జనవరిలోనే చూచాయిగా సారు chandrababu నాయుడు గారు నేను ఇట్లా ఇంట్రెస్ట్గా ఉన్నానండి, నేను అంటే ఏదైనా అవకాశం కల్పించండి అని చెప్పేసి అడిగిన తర్వాత ఎక్కడో చోట అయితే అవకాశం కల్పిస్తా అని చెప్పి జనవరిలో చెప్పడం జరిగింది. మరి కాకపోతే ఏంటంటే ఈ ఈక్వేషన్స్ జనసేన బీజేపీ ఈక్వేషన్స్లో ముందుకు వెళ్ళలేకపోయాం ఇమీడియట్గా. దానికని లాస్ట్లో అనౌన్స్ చేయడం జరిగింది. 40 రోజుల్లోనే నేను ఎలక్షన్ చేయడము, ఆ 40 రోజులు 40 రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానీ జరిగింది. అది నాకు గ్రేట్ ఎక్స్పీరియన్సు. నేను సారు నాకు అవకాశం కల్పించారు కాబట్టి గెలుపు వైపే దూసుకెళ్ళాలని ఏం చూడలేదు నేను. అంటే ఎవరు ఏం ఇబ్బంది పెట్టినా ఎంత ఇబ్బంది పెట్టినా కానీ ఏం చూడలేదు. తెలుగుదేశం అనంతపూర్ సీటు నేను సార్కి మాట ఇచ్చి వచ్చాను. అనంతపూర్ సార్ సీట్ ఖచ్చితంగా గెలిపించుకుంటాను సార్ నేను అని చెప్పేసి chandrababu నాయుడుకి మాట ఇచ్చి వచ్చాను. దానిలో భాగంగానే సార్కి మాట ఇచ్చిన దాని నుంచి నేను గెలుపు వైపు కృషి చేశాను.
ఇబ్బందులు పడ్డామంటున్నారు, ఎటువంటి ఇబ్బందులు పడ్డారన్న? అంటే ఇబ్బందులు అంటే కార్యకర్తలతోనా లేకపోతే నాయకులతోనా?
అంటే యాక్చువల్గా నేను అనంతపురం కొత్త, నాకు ఇక్కడ ఎన్ని డివిజన్లు ఉన్నాయి, డివిజన్లో ఎంతమంది నాయకులు ఉన్నారు, ఇవన్నీ నాకు పూర్తిగా కొత్త. కానీ అప్పుడు ఉండే పరిస్థితిలో ప్రభాకర్ చౌదరి గారు సీట్ ఇవ్వలేదని చెప్పేసి పార్టీ ఆఫీస్ తగలబెట్టడము ఇలాంటివన్నీ కొన్ని చేయడం జరిగింది. అంటే ఆయన గతంలో దాదాపు ఒక 10-15 ఏళ్ళ నుంచి ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. 15 ఏళ్ళ నుంచి కంటిన్యూగా ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అక్కడ ఉండే ఈ లీడర్లు కానీ, అనంతపూర్లో ఉండే లీడర్లు కానీ వీళ్ళు కానీ ఫస్ట్ యాక్సెప్ట్ చేయలేదు నన్ను, ఇబ్బంది పెట్టి అంటే యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఇబ్బంది పడ్డాను నేను. తర్వాత మళ్ళీ పార్టీ అధిష్టానం అందరిని పిలిపించి చెప్పడము, తర్వాత మొత్తం అంతా కార్యకర్తలు మొత్తం మళ్ళా దాదాపు 95% తెలుగుదేశం కార్యకర్తలు ఇప్పుడు నాతో పాటు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తాను.
ప్రభాకర్ చౌదరి గారు మీరే అంటున్నారు ఒక 15 సంవత్సరాల నుంచి ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆయన్ని కాదని మీకు పార్టీ మీకు ప్రియారిటీ ఇచ్చింది. ఏ ఏ అంశాల్లో మీరు ఆయన కంటే ఖచ్చితంగా మీరు గెలవగలరని పార్టీ భావించింది?
అంటే దీనిలో ఏంటంటే మ్యాక్సిమం కొత్త వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి పార్టీ ఒక డెసిషన్ తీసుకుంది. దానిలో భాగంగానే నాకు అవకాశం కల్పించారేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉండేవాళ్ళు కానీ మా తెలుగుదేశం పార్టీ తరఫున 64 మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే యూత్ నెక్స్ట్ యూత్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి పార్టీ ఒక నిర్ణయం తీసుకుందని నేను అనుకుంటున్నాను. దాంట్లో భాగంగా నాకు అవకాశం కల్పించారేమో అనుకుంటున్నాను.
అంతే అంటారా, లేకపోతే Daggubati Prasad గారు ఆర్థికంగా చాలా బాగా స్ట్రెంగ్త్ ఉన్నారు కాబట్టి ఇచ్చారని చాలా మంది అంటున్నారు.
లేదండి,
ప్రభాకర్ చౌదరి కంటే కూడా ఆర్థికంగా చాలా గట్టిగా ఉన్నారు Daggubati Prasad గారు.
లేదండి, గతంలో నేను ఎంపీపీగా పనిచేశాను. ఎంపీపీగా పనిచేసినప్పుడు కానీ కమిట్మెంట్తో పనిచేశాను నేను. అంటే ఇన్ని దేశంలో ఇన్ని మండలాలు ఉంటే రాప్తాడికే బెస్ట్ నేషనల్ ఎంపీపీ అవార్డు రావడం అనేది చిన్న విషయం కాదు. కమిట్మెంట్తో వర్క్ చేశాను. దాంట్లో భాగంగానే బెస్ట్ నేషనల్ ఎంపీపీ అవార్డు తీసుకున్నాను. ఆ కృషి చూసి సరే పొలిటికల్లోకి నేను వెళ్ళి సార్ని అడిగేసరికి, సార్ నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఎక్కడన్నా అకామిడేట్ చేయండి అని చెప్పేసి అడిగాను నేను. దాంట్లో భాగంగానే నాకు అకామిడేట్ చేశారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ Daggubati Prasad ఆర్థికంగా లేకపోతే ఇంకోటి chandrababu నాయుడు గారు డెవలప్మెంట్ కానీ, chandrababu నాయుడు గారి నమ్మకం మీరు చాలా చోట్ల అంటే ఆర్థికంగా ఒకే నాకు ఇండస్ట్రీస్ ఉన్నాయి, దాని ఉన్నాయి, ఒక సైడ్ అది చాలామంది సామాన్య కార్యకర్తల్ని ఈరోజు ఎమ్మెల్యేలుగా చేసిన ఘనత మా chandrababu నాయుడు గారిది. కేవలం మేమంతా నిమిత్తం మాత్రం. chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీని chandrababu నాయుడు గారిని చూసే ఓట్లు వేసింది జనాలు. మమ్మల్ని చూసి ఎక్కడ ఏం ఓట్లు వేయలేదు. ఏ బొమ్మను తీసుకొచ్చి నిలబెట్టినా కానీ మా chandrababu నాయుడు గారిని చూసే ఓట్లేస్తారు.